అందరికీ నమస్కారం. నా పేరు చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పర్యాటక శాఖ మంత్రి అయినటువంటి శ్రీమతి రోజా గారు తన ట్విట్టర్లో ఏం పోస్ట్ చేశారో చూద్దాం. ట్విట్టర్కి సంబంధించిన కాగితం ఇది. ఆ పోస్ట్ చేసిన సారాంశం ఏంటి అనేది ఇదనమాట. ఒక్కసారి దీన్ని కూడా మీకు నేను ఒక ఈ వీడియోలో నేను పెడతాను. ఒకసారి చూసిన తర్వాత మనం దాన్ని విశ్లేషణ చేద్దాం. చూశారు కదండి, దీంట్లో ప్రధానంగా రోజా గారు ఏం చేశారంటే దీంట్లో రాసిన ఆ యొక్క మీనింగ్స్ చూడండి ఎలా మాట్లాడింది. కళేబరాల కోసం రాబందులు ఎదురు చూసినట్లుగా మీ టీడీపీ ఎల్లో మీడియా సైతము ఏమీ లేని చోట కూడా రాజకీయం చేయాలని చూస్తుంది. kakinada లో ఇద్దరు మిత్రుల మధ్య జరిగిన సంఘటన చిన్నపాటి చిన్నపాటి వివాదాన్ని పార్టీకి అంటగట్టే విధంగా ఎల్లో మీడియా తెగ ఆరాటపడుతుంది. వాస్తవానికి ఆలయ అర్చకుడు సాయి, భక్తుడు సిరియాల చంద్రరావులు బాల్యమిత్రులు. గుడిలో అభిషేకం చేసే విషయంలో వాళ్ళ మధ్య స్వల్ప వివాదాన్ని పార్టీకి అంటగడుతూ గంతులు వేస్తున్న ఎల్లో మీడియాను చూస్తుంటే వారి పతనం దగ్గరలో ఉంది అని తెలుస్తుంది. ఇది రోజా గారు రాసిన సారాంశం, ఆమె ట్విట్టర్లో రాసిన సారాంశం. నేను ప్రధానంగా నేను మీతో మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మీలాగా మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాగా శవరాజకీయాలు అడ్డం పెట్టుకొని మీ రాజకీయాలకు మేము రావాలని అనుకోలే. ఇంకొకటి ప్రధానంగా ఈ ఎల్లో మీడియా, ఈ పచ్చ మీడియాని మీరు బాగా మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ జరిగిన సంఘటన, పోనీ ఎల్లో మీడియా అంటే కొన్ని పత్రికలు అనుకుందాం. అయ్యా పత్రికా విలేకరులు మీరు తప్పుగా అనుకోవద్దు, వీళ్ళు మాట్లాడేదానికి నేను చెప్తున్నా. పోనీ కొన్ని పత్రికలు మీకు మా వైపు సపోర్ట్ చేసింది, వీళ్ళ వైపు సపోర్ట్ చేసి మాట్లాడింది అనుకోవచ్చు. అంటే యావత్తు ఉన్న టీవీలు కానీ లేకపోతే పత్రికా విలేకరులు కానీ అందరూ కూడా టీడీపీకి కొమ్ము కాస్తున్నట్ల మాట్లాడే మాటకి ఒక అర్థం ఉండాలి. నువ్వు పర్యాటక శాఖ, నీ పర్యాటక శాఖ గురించి ఏ రోజు కూడా నువ్వు మాట్లాడని వ్యక్తివి ఈరోజు నువ్వు వచ్చేసేసి అర్చకుల మధ్య బాల్యమిత్రులైనంత మాత్రాన గుడిలో వచ్చి కాళ్ళతో తన్నమని, నేను అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తిని అని చెప్పేసేసి మరి చెప్పటం మరి అది ఎంతవరకు సమంజసము? మరి ఈవోకి మరి దేవాదాయ కమిషనర్ ఎందుకు వచ్చాడు? సంబంధించిన అధికారులు ఎందుకు వచ్చారు? ఇవన్నీ కూడా నీకు తెలియదా? నోరుంది కదా అని చెప్పని మన ఇష్టానుసారంగా మాట్లాడవద్దు. చూశారా రాష్ట్ర ప్రజలారా, బ్రాహ్మణ సంఘ నాయకులారా, వీళ్ళు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులారా, ఒక్కసారి చూడండి. మీ మంత్రి గారు మీ మంత్రి గారు మాట్లాడుతున్న మాటలు అర్చక వ్యవస్థనే కించపరిచే విధంగా, అర్చక వ్యవస్థని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. నిజంగా ఎవరైతే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి కుమ్ముగాస్తున్న YCP లో ఉన్న బ్రాహ్మణ నాయకులారా, ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళు మాట్లాడే మాటలు అంటే బాల్యమిత్రులైనంత మాత్రాన గుడిలో అభిషేకం విషయాలు బాల్యమిత్రులైతే సర్దుకుంటారుగా. చిన్న లాజిక్గా మీరు ఆలోచించండి. ఇప్పుడు ఇద్దరు స్నేహితులు ఉన్నారు, ఇద్దరు స్నేహితులు బాల్యమిత్రులు, మంచి స్నేహితులు. ఈ స్నేహితుడు ఏదైనా ఒకవేళ పొరపాటు చేసిన ఆ స్నేహితుడు సర్దుకుంటాడుగా, పోనీ ఆ స్నేహితుడు తప్పు చేసిన ఈ స్నేహితుడు సర్దుకుంటాడుగా. చిన్న లాజిక్ కూడా తెలియని ఈ మంత్రి గారు మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉన్నది. రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ సోదరులారా, ఇది నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇది ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన విషయం ఇది. ఇప్పటికైనా మనం కళ్ళు తెరవకపోతే ఇంకా భా ఇంకా ఎన్నో చాలా సంఘటనలు జరుగుతాయి. మీకు గతంలో నిన్నగాక మొన్న ఒక వీడియోలో కూడా చెప్పా, రెండు సంవత్సరాల నుంచి అర్చకుల మీద దాడులు జరుగుతున్నాయి, గుళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, గుళ్ళో వస్తువులు పోతున్నాయి అని చెప్పని మీకు చెప్తూనే ఉన్నాం. అది వాస్తవమా కాదా? అది వాస్తవమా కాదా? అంటే ఇది సరిపోని దీన్ని మీరు తప్పుగా తీసుకుందాం అనుకున్నా, మరి గతంలో జరిగిన సంఘటనలకు ఏం చేస్తారు? మరి అప్పుడు ఈ అర్చకుడి మీద జరిగింది మీరు తప్పు అంటున్నారు, బాల్యమిత్రుల మీద జరిగింది అంటున్నారు, గతంలో జరిగిన అర్చకుల మీద జరిగిన దాడులను ఏం చేస్తారు? మరి ప్రధానంగా నాకే జరిగింది బాపట్ల విషయంలో, అది ఎందుకు జరిగింది అనేది కూడా ఆ యొక్క జరిగిన సంఘటన అంటే I mean దేనికి జరిగింది, నేను ఏది చే ఏది నేను చెబితే అక్కడ ఏం జరిగింది, నేను ప్రభుత్వాధికారుల్ని మంచినీళ్లు ప్రాబ్లంగా ఉన్నది, దాంట్లో మురుగునీరు కలుస్తుంది, తాగే వాటర్కి ఇబ్బంది పడతాము అని చెప్పి నేను దాని మీద వీడియోలు చేసి నేను అధికారులకు తెలియజేస్తే YCP నాయకులు వచ్చి నా మీద భౌతిక దాడి చేశారు. ఆ ఫోటోలు కూడా మీకు పెడతా నేను. మరి దాన్ని ఏమంటారు? అతను ఎవరో నాకు తెలియదుగా, ఆయన నాకు బాల్య స్నేహితుడు కాదుగా, మా ఇద్దరి మధ్య ఆస్తి తగాదాలు లేవుగా. అంటే మీకు నోటికొచ్చింది ఏదైతే ఉంటుందో అది మీరు మాట్లాడదాం అనుకుంటున్నారు. మీకు ఆ ఫోటోలు కూడా నేను పెడతా, నేను దీంతో పాటు ఈ కాపీతో పాటు ఆ ఫోటోలు కూడా నేను పెడతాను, ఒక్కసారి మీరు చూడండి. చూసిన తర్వాత నేను చెప్పింది అవునా కాదా అని మీరు ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా కామెంట్స్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఎందుకంటే పది మంది బ్రాహ్మణ సోదరులకు వెళ్ళాలి, వీళ్ళు చేస్తున్న అకృత్యాలను మనం బయటకు తీసుకొని వెళ్ళాలి. ఇంకా ప్రధానంగా కూడా చెప్తున్నా, ఈ మాట్లాడితే ఎల్లో మీడియా వీళ్ళు ఈ సైజ్ చేసుకుంటున్నారు. మీలాగా శవరాజకీయాలు ఆడాల్సిన అవసరం మాకు లేదు. మీ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి చనిపోతే శవాన్ని పక్కన పెట్టుకుని రాజకీయం ఆడిన వ్యక్తి మాకు లేదు. ఆ దౌర్భాగ్య స్థితి మాకు లేదు, గుర్తుపెట్టుకోండి. బ్రాహ్మణులతో మాట్లాడేటప్పుడు మనం ఎలా మాట్లాడుతున్నామని ఒక్కసారి ఆలోచించుకోండి. మనం ఉంది కదా, నోరుంది కదా అని చెప్పని ఇష్టానుసారంగా మాట్లాడితే మేము ఒప్పుకోం. మీలాగా నీచ నీచమైన పనులకైతే మేము దిగం. మాకంటూ ఒక వృత్తి ధర్మం ఉన్నది, మేము చేసేది నిత్యం దైవ సేవ. అలాంటి వ్యక్తుల మీద ఇష్టానుసారంగా మాట్లాడటం అది మంచి పద్ధతి కాదు, తెలుసుకోవాల్సిన విషయం.